హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhagyalakshmi Chilla. మేము అనకాపల్లి ఉత్సవంకి వెళ్ళామండి. అక్కడ పూల ప్రదర్శన కూడా జరిగింది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి ఇలా వెళ్తూ ఇవన్నీ కవర్ చేసుకుంటూ వచ్చామండి. ఎంట్రన్స్లో అమ్మవారిని అమ్మవారిని కూడా పువ్వులతో అలంకరించి పువ్వులతోనే డెకరేషన్ చేసి పెట్టారన్నమాట. డాల్ఫిన్ చేపలు, అమ్మవారిని పెట్టారు. ఏనుగులు ఇవన్నీ కూడా చామంతులు, లిల్లీలు, గులాబీ పువ్వులతో డెకరేషన్ చేశారండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది ఓం అండి. ఇది గ్రీన్ ఆకులతో పెట్టారనమాట. ఇక్కడ జిరాఫీ లిల్లీ పువ్వులు, గులాబీలు ఇందులో వాడారు. ఈ వైట్గా ఉన్న ఇవి కూడా లిల్లీ పువ్వులు చామంతులతో చేశారు ఇవి కూడాను. ఇది ఏనుగు అనమాట, ఎలిఫెంట్ కూడాను. ఇది రిక్షాలా ఉంటుంది అనమాట. రిక్షా కూడా లిల్లీ పువ్వులు అన్నీ ఒరిజినల్ అనమాట. ఇలా ఎడ్ల బండి, ఇది బటర్ఫ్లై అండి. ఇందులో కూడా చాలా వరకు ఎల్లో చామంతి, తర్వాత వైట్ చామంతి కూడా వాడారు ఎక్కువ. ఇది ధర్మచక్రం. ఇందులో కూడా చామంతులు, లిల్లీలు, వైట్ చామంతులు కూడా వాడారు. మా టీం అందరం నించొని ఇక్కడ ఫోటో తీయించుకున్నామండి. ఇవి మూడు నామాలండి. ఇది ఏడుకొండల మూడు నామాలు అనమాట.
ఇది సముద్రము ఇసుక, అంటే ఇసుకతోనే చేశారు. ఇది పడవ అనమాట. పడవ కూడా పువ్వులతో అలంకరించారు అనమాట. తెడ్డు కూడాను. ఇక్కడ అమ్మవారు అనమాట. సాగర కన్యలా ఇలా పెట్టి ఇవి కూడా ఫ్లవర్స్ పెట్టారు, ఇసుకతోనే చేశారు. ఇవి డాల్ఫిన్ చేపలు. ఇది ఒక పార్క్ లా చేశారనమాట. ప్రేమికులు కూర్చునేటట్టు, అదే కూర్చునేలాగా ఈ పూలు కుండీలతో, చిన్న చిన్న కుండీల్లోనే ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ కుండీలతో పెట్టారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా పువ్వులతోనే డెకరేషన్ చేశారు. మొత్తం అలంకరణ అంతా పువ్వులతోనే. ఇక్కడ అమ్మాయి కూడా గోలను పెట్టారు, అది కూడా అంతే. వీణ, స్పెట్స్, ఏరోప్లేను, మొత్తం అన్నీ పువ్వులతోనే. ఇక్కడ కాఫీ మగ్గు, సాసరు, ఇవి ఇక్కడ ఫ్రూట్స్ అన్నమాట. పప్పాయి, వాటర్ మెలన్ వీటితో ఇక్కడ చేశారనమాట. మా ఫ్రెండ్స్ అలా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇది కూడా ఒక పార్క్ లాగా చేశారనమాట. అన్ని జంతువులు ఉండే ఉన్నట్టు ఒక జూలు జూని ఎలా చూస్తాం, జూలోకి వెళ్ళి ఎలా చూస్తాము పక్షులు జంతువులు అని అలా అనిపించింది అనమాట. కాకపోతే ఇక్కడ అన్ని ఫ్లవర్స్తోనే. ఇది ఎలిఫెంట్ గ్రీన్.
బటర్ఫ్లై చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దగ్గర నుంచి అయితే కాదు, దూరం నుంచి చూస్తే ఇంకా బాగా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ మూడు నామాల దగ్గర మేము ఫోటో తీయించుకున్నాము. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర అనమాట.
జగదంబ జయించిన జ్ఞాననాయక, జగదంబ జయించిన జ్ఞాననాయక, జగమంతా నీవేనయ్యా సుందర సుముఖ, సిద్ధి బుద్ధి నాయక అంబాతనయా.
జై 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 పావన రామ, జై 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 జానకి రామ, జై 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 తారక రామ.
గోవిందుడు చెనమ్మా మా గోపాలుడు చెనమ్మా, గోవిందుడు చెనమ్మా మా గోపాలుడు చెనమ్మా. వెంకటేశుడమ్మవాడు శ్రీనివాసుడమ్మవాడు, వెంకటేశుడమ్మవాడు శ్రీనివాసుడమ్మవాడు, గోవిందుడు చెనమ్మా మా గోపాలుడు చెనమ్మా, గోవిందుడు చెనమ్మా మా గోపాలుడు చెనమ్మా. వింత వింత లీల తేలి చింత చెట్టు చెంత చేరి చింతలన్నీ తీర్చువాడు.
చింత వింత లీల తేలి చింత చెట్టు చింత చేరి చింతలన్నీ తీర్చువాడు.
పప్పుమమ్మ కొంగు బట్టి ముద్దులన్నీ మూటగట్టి హద్దులన్నీ దాటువాడు. పప్పుమమ్మ కొంగు బట్టి ముద్దులన్నీ మూటగట్టి హద్దులన్నీ దాటువాడు. వాడు హద్దులన్నీ దాటువాడు. గోవిందుడొచ్చెనమ్మా మా గోపాలుడొచ్చెనమ్మా, గోవిందుడొచ్చెనమ్మా మా గోపాలుడొచ్చెనమ్మా. వెంకటేశుడమ్మవాడు శ్రీనివాసుడమ్మవాడు, వెంకటేశుడమ్మవాడు శ్రీనివాసుడమ్మవాడు, గోవిందుడొచ్చెనమ్మా.